ఆసక్తికరమైనటువంటి విషయం పాల్ యాంగిచో గారి గురించి తెలుసుకోవాలని అందరికీ ఆసక్తి ఉంటుంది. మరి పాల్ యాంగిచో గారి జీవితంలో వాళ్ళ నాన్నగారు ఏ విధంగా మారు మనసు పొందారు, వాళ్ళ కుటుంబం అంతా కూడా ఏ విధంగా రక్షణకు వచ్చింది అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటనను మీ మధ్యకు తీసుకురావాలని చెప్పి ఆశపడుచున్నాను. చాలా జాగ్రత్తగా చివరి వరకు వినండి. మనం ఇంకా కూడా బలహీనమై ఉండగానే యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క బలాన్ని మనకిచ్చారు. అటువంటి సన్నిహిత సహవాసం దేవునితో మనం కలిగి ఉన్నప్పుడు మనకున్నటువంటి మిగిలినటువంటి సంబంధాల్లో కూడా అంతకుముందు ఎన్నడూ ఎరగనటువంటి స్థిరత్వం లభిస్తుంది. ఈ తూర్పు దేశాల్లో గమనించినట్లయితే తండ్రి కుటుంబానికి అధికారి, అంతే కదా మన దగ్గర. ఈ పాల్ యాంగిచో గారు చిన్న వయసులో ఆయన తండ్రికి ఎంతో భయపడుతూ ఉండేటువంటి వాడంట. మరి ఆయన తండ్రి ఎలా ఉండేవాడంటే చాలా కఠినుడిగా ఉండేటువంటి వాడు. ఆ కొరియా దేశపు ఆ సమాజ తీరు అంతే, ఆ విధంగానే ఉంటుంది. అందువల్ల ఈ పాల్ యాంగిచో గారు భయపడటం జరిగిందనమాట. పాల్ యాంగిచో గారి తండ్రి అంటే పాల్ యాంగిచో గారు అసలు ఇష్టం ఉండేది కాదంట. ఎందుకంటే చాలా కఠినుడిగా ఉండేటువంటి వాడు కాబట్టి. మరి ఈ తండ్రి ఎప్పుడు ఉండడా, ఈ తండ్రికి ఎప్పుడు దూరంగా ఉన్నప్పుడు ఆయనకి ఎంత బాగా అనిపించిందంట. ఆయన ఇంట్లో లేకపోతేని ఆయన దూరంగా ఉన్నప్పుడు చాలా మంచిగా అనిపించేదంట పాల్ యాంగిచో గారికి. ఈ పాల్ యాంగిచో గారు యవనంలో ఆ కుటుంబం మతపరమైనటువంటి ఏ మతం అంటే వాళ్ళు బౌద్ధ మతం. కానీ ఈ పాల్ యాంగిచో గారు ఆ బౌద్ధ మతాన్ని విడిచిపెట్టేసేసి క్రైస్తవుడైపోయాడు. యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుని అంగీకరించాడు. దానివల్ల జరిగినటువంటి పర్యవసానం ఏంటంటే ఆ పరివర్తన ఫలితంగా మరి ఇంటిలో నుంచి ఆయన బయటికి గెంటేశారు, వెలివేశారు, వెలివేయబడ్డాడు. ఆయన బయటికి గెంటేశారు. ఆ యొక్క ఒంటరితనంలో ఆ యొక్క ఎడబాటు చాలా భయంకరంగా అనిపించింది. కానీ పాల్ యాంగిచో గారికి అది ఎంత భయంకరం అనిపించినా కూడా దేవునితో మరి ఆ పాల్ యాంగిచో గారికి ఉన్నటువంటి ఆ యొక్క నిత్య సంబంధం కుటుంబ ఆదరణ కన్నా కూడా ఎక్కువగా అనిపించిందంట ఆయనకి. అయితే కుటుంబం అంతా కూడా మరి ఈయన ద్వేషించినా కానీ ఈయన మాత్రం కుటుంబాన్ని అంతా కూడా ఎంతో ప్రేమిస్తూ ఉండేటువంటి వాడు. బైబిల్లో ఉంది కదా, అపోస్తల కార్యంలో 16:31 వచనంలో, ప్రభువైన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ కుటుంబ వారును రక్షించబడుదురు అనేటువంటి వాక్యాన్ని బాగా నమ్మేటువంటి వాడంట పాల్ యాంగిచో గారు. ఆ మాట నమ్మి రోజుకు 3 సార్లు ఆ కుటుంబ రక్షణ కొరకు ప్రార్థించడం ప్రారంభించాడంట ఆయన. అంత మాత్రమే కాదు, వాళ్ళు ద్వేషించినా కానీ ఈయన దూరం వెళ్ళిపోయినా, ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడినా ఈయన మాత్రం రోజు మరి కుటుంబాన్ని గురించి ప్రార్థన చేస్తూ ఆ తండ్రికి మాత్రం ఉత్తరాలు రాసేవాడంట. కానీ ఎన్ని ఉత్తరాలు రాసినా ఆయన తండ్రి నుంచి కానీ కుటుంబం నుంచి కానీ ఎన్నడూ జవాబు ఇవ్వలేదు, జవాబు రాలేదంట. ఆయన ఇంటి నుంచి వెలివేయబడ్డాడు. బయటకు వచ్చి ఆల్మోస్ట్ ఒక 1 year గడిచిపోయింది, ఒక సంవత్సరం గడిచిపోయింది. ఈయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఇంకా వేదనతో చేస్తూ ఉన్నాడు. ఎంత ప్రార్థించాడో ఆ తండ్రి అంత కఠినమైపోయాడు. ఇంకా రెండో సంవత్సరం ఇలా కాదని ఎంతో పట్టుదలతో ఆయన ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఇంకా రెండో సంవత్సరం కూడా పట్టుదలతో ప్రార్థించాడు. అప్పుడు ఈ పాల్ యాంగిచో గారు తండ్రి చేసేటువంటి ఉద్యోగం ఏంటంటే ఉన్ని వ్యాపారం, బట్టలు అమ్మటం అనమాట. ఆ యొక్క ఉన్ని వ్యాపారం అంతా కూడా దివాలా తీసింది అని చెప్పి పాల్ యాంగిచో గారు విన్నాడు. తండ్రి కలిగినటువంటి సర్వస్వం కోల్పోయాడంట. వెంటనే తండ్రి ఏం చేశాడంటే, పాల్ యాంగిచో గారు ఎక్కడ ఉంటున్నారంటే సియోల్లో ఉంటున్నారనమాట. వెంటనే శీఘ్రంగా ఆ సియోల్కి వచ్చాడంట. ఎంతో దీనంగా మురుగ్గా ఉన్నాడు, చాలా భయంకరమైనటువంటి సమస్యలు ఇరుక్కుపోయాడు. ఈ పాల్ యాంగిచో గారి తండ్రి పాల్ యాంగిచో గారిని చూడటానికి వచ్చాడు. వచ్చాడని తెలిసినప్పుడు చాలా సంతోషించాడు అనమాట పాల్ యాంగిచో గారు. కానీ ఆ వచ్చినటువంటి తండ్రి గారు ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడంటే, నా బాధంతటికి మూల కారణం నీవే, నీవు క్రైస్తవుడు అయినప్పటి నుంచి నాకు ఈ కీడు సంభవించింది. ఎందుకో తెలుసా? బుద్ధుడు మన యొక్క పితరుల యొక్క ఆత్మలు మన మీద పగ తీర్చుకుంటున్నారు. నా వ్యాపారం అంతా పోయింది, తిరిగి సంపాదించగలిగినటువంటి ఆశ కూడా లేదు. నీవు నాకు చేసినటువంటి ఈ ఘోరమైనటువంటి అపరాధానికి ప్రతీకారంగా నీ కళ్ళ ముందు నేను ఆత్మహత్య చేసుకుంటాను, ఇదిగో నన్ను నేను చంపుకుంటాను. చూసారా తండ్రి గారి మాటలు ఎలా ఉన్నాయో? నేను చంపుకుంటాను నన్ను నేను. అప్పుడేమవుతుందో తెలుసా? నీ తల్లి నీ మిగిలిన పిల్లలందరినీ కూడా నువ్వే చూడవలసి ఉంటుంది అంటూ ఆయన మాట్లాడుతూ పాల్ యాంగిచో గారిని నిందించడం మొదలుపెట్టాడు. ఎంతో సంతోషంగా దేవుడు ప్రార్థన ఆలకించాడు కదా, నా తండ్రి మారాడని అనుకుంటే భయంకరమైన పరిస్థితిలో తండ్రిని చూశాడు. ఆ మాటలు హృదయాన్ని ఇంకా గాయపరిచాయి. అప్పటికి పాల్ యాంగిచో గారు ఒక బైబిల్ పాఠశాలలో చదువుకుంటూ ఉన్నాడు. మరి ఆ తండ్రి సమీపంలోనే ఒకరింట ఉండేటువంటి వాడంట. ఆయన ఇంత జరిగినా కూడా తండ్రి కోసం ఇంకా ప్రార్థిస్తూనే ఉన్నాడు. స్నేహితులు సహాయం అడిగారంట, అయ్యా నా తండ్రి పరిస్థితి ఇలా ఉంది, మరి ఆయన గురించి ప్రార్థించండి అని చెప్పాడంట. ఎప్పుడైతే ఇలాంటి పరిస్థితి ఉందని తెలిసిందో పాల్ యాంగిచో గారి స్నేహితులంతా కలిసి, ఓ మీ తండ్రి గారి వ్యాపారంలో మేము కూడా సహాయం చేస్తాం అన్నారంట. అప్పుడు పాల్ యాంగిచో గారి తండ్రి దగ్గరికి వెళ్ళి, మీరు ఒకసారి మా చర్చికి వస్తే, ప్రార్థనకు వస్తే నా తోటిపాటు స్నేహితులంతా కూడా మీ వస్తువులన్నీ అమ్మటానికి సహాయం చేస్తారంట అన్నాడు. అని ఎప్పుడైతే చెప్పాడో పాల్ యాంగిచో గారి తండ్రి అది విన్నప్పుడు చాలా సంతోషించాడంట. ఓహో, క్రైస్తవం అంటే ఇట్లా ఉంటుందా? కానీ పాల్ యాంగిచో గారి తండ్రికి క్రైస్తవ్యం అంటే అతనికి అంత ఇష్టం లేకపోయినా కానీ, ఓహో బట్టలన్నీ దుస్తులన్నీ అమ్ముతారా, నాకు అది కదా ముఖ్యం, నా బట్టలు అమ్ముడవ్వాలి, ఎవరైతే ఏంటి అని చెప్పి సరే ఆరాధనకు వస్తానని చెప్పి అంగీకరించాడంట. ఆ యొక్క ఆరాధనలో మరి అనేక మంది వచ్చారు. ఒక అమెరికా మిషనరీ వచ్చి దేవుని వాక్యం చెప్తూ ఉన్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి వారికి ఆ యొక్క ఇంగ్లీష్ రాదు. పాల్ యాంగిచో గారికి అయితే ఇంగ్లీష్ వచ్చు, కానీ లోకల్ లాంగ్వేజ్ కూడా వచ్చు. కాబట్టి అమెరికా మిషనరీ చెప్పినటువంటి ప్రసంగించినటువంటి ప్రసంగాన్ని వీళ్ళ భాషలోకి మార్చి చెప్పేటువంటి ట్రాన్స్లేటర్గా ఆ యొక్క చర్చిలో ఈ యొక్క పాల్ యాంగిచో గారు ఉన్నారు. ఆ అమెరికా మిషనరీ ప్రసంగించడం ప్రారంభించాడు. దొరికినటువంటి ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోవటానికి సహాయం చేయమని చెప్పి దేవునికి మొరపెట్టాడు పాల్ యాంగిచో గారు. ఆ ప్రసంగికుడు ఒక ప్రసంగం చేస్తూ ఉన్నాడు. కానీ పాల్ యాంగిచో గారు తన తండ్రిని మాత్రమే దృష్టిలో పెట్టుకున్నాడు. ఈయన ఆ ప్రసంగికుడేమో చెప్పేటువంటి ప్రసంగం వేరు, పాల్ యాంగిచో గారు ట్రాన్స్లేట్ చేసినటువంటి ట్రాన్స్లేషన్ వేరు. ఆయన ప్రసంగం ఆయనదే, ఈయన ప్రసంగం ఈయనదే అన్నట్లు ఆయన చెప్పింది ఆయన చెప్తుంటే పాల్ యాంగిచో గారు మాత్రం ఆయన తండ్రిని దృష్టిలో పెట్టుకుని తిన్నగా మరొక ప్రసంగం చేశాడంటే ఈయన. హఠాత్తుగా పాల్ యాంగిచో గారి తండ్రి తలెత్తాడు. అతడి కన్నులు విప్పారే, శ్రద్ధగా వినటం ప్రారంభించాడు పాల్ యాంగిచో గారి తండ్రి. పాల్ యాంగిచో గారి తండ్రి తల వంచి భారంగా దుఃఖించడం ప్రారంభించాడు, ఎలిగెట్టి ఏడవటం ప్రారంభించాడు. అయితే అతని కన్నీరు పశ్చాత్తాపంతో కూడిందో లేకపోతే వ్యాపారం దేవాల తీసిందో ఎందుకో ఏమి పాల్ యాంగిచో గారికి అర్థం లేదు. వ్యాపారం పోయి ఏడుతున్నాడా, మారు మనసు పొందాడా, దేవుడు కనపడ్డాడా, ఏం అర్థం అవట్లేదంట. కానీ ఏడుస్తూ ఉన్నాడు. అయిపోయింది ప్రసంగం, ఆరాధన అంతా అయిపోయింది, ఆరాధన అంతా ముగిసిపోయింది, విద్యార్థులంతా కూడా వెళ్ళిపోయారు. పాల్ యాంగిచో గారు ఆయన తండ్రి మాత్రమే మిగిలారు అక్కడ. అప్పుడు గబగబా ఈ పాల్ యాంగిచో గారు స్టేజ్ దిగి వచ్చాడు. నెమ్మదిగా తండ్రి తల ఎత్తాడు, ఆయన తలను పైకెత్తాడు. నాన్న ఎలా ఉన్నావు, ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు పాల్ యాంగిచో గారి తండ్రి పాల్ యాంగిచో గారి వైపు చూసినప్పుడు అతని ముఖం అలనాడు మోసే ముఖం దేవుని దగ్గర గడిపితే ఎలాగ సూర్యుని వలె ప్రకాశించిందో సేమ్ అదే విధంగా ఈ పాల్ యాంగిచో గారి తండ్రి ముఖం మరి సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉందంట. దేవుడు అతని యొక్క హృదయాన్ని తాకాడని చెప్పి పాల్ యాంగిచో గారు గ్రహించారు. నాన్న నీవిప్పుడు క్రైస్తవుడు అని ఆశ్చర్యంతో అరిచాడంట పాల్ యాంగిచో గారు. అప్పుడు తండ్రి అయినటువంటి పాల్ యాంగిచో గారి తండ్రి, కుమారుడా నేను చెప్పేది విను, నేను ఈ చర్చి లోపలికి వచ్చినటువంటి స్టార్టింగ్లో చాలా విమర్శించుకున్నాను, నిన్ను బాగా విమర్శించాను, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికన్నా నాకు ఎక్కువ తెలుసు అనుకున్నాను, నేనే తెలివైన అనుకున్నాను, కానీ ఈ ఆరాధన ఇంతసేపు ఉందేంటి, ఇంతసేపు ఏంటి, ఈ తతంగం ఏంటి, ఈ పాటలు, ఇదంతా కూడా ఇంతసేపు ఎందుకు ఈ ఆరాధన అని విసుక్కున్నాను. అకస్మాత్తుగా నా కను దృష్టి మందగించింది. ఏమి కనపడటం లేదు, చూపు మందగించిపోయింది. నేను దేనిని కూడా చూడలేకపోయాను. ఆ మందగం, ఆ యొక్క మబ్బులో నుంచి నా మనోనేత్రాలు తెరవబట్టం నేను చూశాను. యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమయ్యాడు. నా పేరు పెట్టి నన్ను పిలిచాడు. ఇంకెంతకాలం ఆయనకు ఎదురు నిలబడగలవని చెప్పి ప్రశ్నించారు. నేను యేసయ్యను చూశాను రా, ఆయన సజీవుడైనటువంటి దేవుని కుమారుడు అని నేను ఎరుగుదును. ఇప్పుడు నా పాపాలన్నీ కూడా ఆయన ఎదుట ఒప్పుకున్నాను. నేను నన్ను క్షమించమని అడిగాను, నిన్ను నిందించాను కదా, ఇవన్నీ ఒప్పుకున్నాను. నీకు వ్యతిరేకంగా మాట్లాడని దేవుడని ఒప్పుకున్నాను. నాకు ఇప్పుడు సమాధానం, విశ్వాసం, నిబ్బరం లభించాయి. నాకు చాలా సంతోషంగా ఉంది అని అన్నాడంట పాల్ యాంగిచో గారి తండ్రి పాల్ యాంగిచో గారితో. అలాగ కొన్ని నిమిషాలు వాళ్ళిద్దరు కూడా సంతోషంగా గడిపారు అదే దేవుని సన్నిధిలో. తర్వాత కొన్ని నిమిషాలు వాళ్ళిద్దరు కూడా మరి ఒకరినొకరు గడిపిన తర్వాత చాలా కాలం మరి దూరస్తులయ్యారు కదా, కాబట్టి ఇప్పుడు సంతోషించారు. ప్రియులు గమనించాలి, పాల్ యాంగిచో గారు యేసుక్రీస్తు ప్రభు నమ్మటం వల్ల ఆ నమ్మిన కారణం బట్టి వెలివేశారు. అందుకని ఎంతో కాలంగా ఆల్మోస్ట్ 2 సంవత్సరాల బట్టి దూరం అయిపోయారు. అయితే ఇప్పుడు మాత్రం ఇద్దరికీ కూడా దేవునితో నిత్య సంబంధం లభించింది. దాని ద్వారా వాళ్ళిద్దరు కూడా చాలా సమీపస్తులు అయిపోయారు. ఇప్పుడు ఇంతకు ముందు ఎన్నడూ లేనటువంటి విధంగా నమ్మకమైనటువంటి పాత్రలు అయిపోయారు. చేయి చేయి పట్టుకున్నారు. మందిరంలో నుంచి ఒక అన్నదమ్ముల వలె, సహోదరుల వలె బయటకు వచ్చారు. అప్పటికే మంచు బాగా కురుస్తుంది. నాన్న, అప్పుడే మంచు కురుస్తుంది, నీ యొక్క ఉన్ని దుస్తులన్నీ ఇప్పుడు బాగా అమ్ముడైపోతాయి అన్నాడు. బాబు, పాల్ యాంగిచో గారి తండ్రి అంటున్నాడు, బాబు దాని విషయమే నేను ఆలోచించట్లేదు. ఈ యొక్క వృక్షాలను చూడు, ఇవి ఎంత అందంగా ఉండటం నేను ఎప్పుడు చూడలేదు అన్నాడంట. ఓ పాల్ యాంగిచో గారు అనుకుంటున్నాడు, నా తండ్రి హృదయం మారిపోయింది, అతని సర్వప్రపంచం నూతనమైపోయింది అనుకున్నాడంట. రేపు నేను ఇంటికి వెళ్తాను, దేవునితో నాకు కలిగినటువంటి ఈ యొక్క నూతన సంబంధాన్ని గురించి మీ అమ్మకు చెప్పాలి ఎంతో సంతోషంతో అన్నాడు పాల్ యాంగిచో గారు. నాలుగు, అరే మీ అమ్మకు కూడా చెప్పాలి ఈ అనుభవాన్ని, నేను ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడంట. నెక్స్ట్ డే మన్నాడు పాల్ యాంగిచో గారి తండ్రి రైలెక్కి ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ యొక్క దుస్తులు అమ్మాలని వచ్చాడు, కానీ దుస్తులు అమ్మలేకపోయాడు.
అమ్మలేకుండా ఆ దుస్తులు అమ్మకుండా ఇల్లు చేరినటువంటి పాల్ యాంగిచో గారి తండ్రిని చూసినటువంటి కుటుంబీకులంతా కూడా భయపడిపోయారు. మిగిలిన బిడ్డలందరూ కూడా వాళ్ళే. ఆ తల్లి కూడా మరి భయపడిపోయింది. ఎక్కడ కోపంతో వచ్చాడు, ఒక్క బట్ట కూడా అమ్మలేదంటే చాలా కోపంతో ఉంటాడని చెప్పి అందరూ భయపడుతూ ఉన్నారు. ఆ యొక్క కోపానికి భయపడుతూ ఆ రాత్రంతా కూడా ఆమె మెలకుగానే ఉండిపోయింది. కుటుంబ వాతావరణాన్ని గమనించి ఈ యొక్క పాల్ యాంగిచో గారి తండ్రి దేనిని కూడా అమ్మలేనందుకు సిగ్గుపడి అతడు మరి నేను క్రైస్తవునయ్యాను అన్న మాట ఎవరికి చెప్పలేదంట. ఆయన రహస్యంగా ఉంచేసాడు. ఈయన కూడా భయంతో ఉండిపోయాడు. మళ్ళా నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం గుడి గంటలు మోగుతూ ఉంటే ఆయన తండ్రి మోకరించి ప్రార్థించడం ప్రారంభించాడంట. పరలోకపు తండ్రి, నా భార్యను ద్వేషించినందుకు నన్ను క్షమించండి, ఇంతకాలం ఆమెను ఎంతో బాధించాను, దయచేసి నన్ను క్షమించండి. యేసు మీ హృదయంలోకి వచ్చారు, దేవా నీ హృదయం నాకు ఈ దేవా అని చెప్పి యేసు అని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రార్థిస్తున్నట్టు మీరు నా హృదయంలోనికి వచ్చారు కాబట్టి నా భార్యను కుటుంబాన్ని నూతనంగా ప్రేమిస్తున్నాను. ఇక నేను వారికి భయపెట్టను, వారిని భయపెట్టను, వారిని ఎవరిని ఇబ్బంది పెట్టను, ప్రేమతో ఆదరిస్తాను అని చెప్పి అన్నాడంట. అప్పుడు పాల్ యాంగిచో గారి తండ్రి చేసినటువంటి ప్రార్థన వాళ్ళ తల్లిగారు విన్నారంట. ఆమె కూడా చలించిపోయింది, కదిలించబడింది. అయ్యో నా భర్తలో ఇంత మార్పు, కారణం జీసస్, ఏసయ్యా, ఏసయ్యలో ఇంత గొప్ప ప్రేమ ఉన్నదా, ఇటువంటి కఠిన వ్యక్తిని కూడా మారుస్తాడా అని చెప్పి ఆమె హృదయం చలించిపోయింది. వెంటనే నేను కూడా క్రైస్తవురాలను అవుతానంటూ జవాబిచ్చిందంట ఆమె. అప్పుడు వాళ్ళిద్దరు కూడా మారిపోయారు, నూతన సృష్టిగా మార్చబడ్డారు. ఇప్పుడు నూతన వ్యక్తులుగా మార్చబడ్డారు. ఇద్దరు కూడా ఒకరినొకరు కౌగులించుకున్నారు. పిల్లలు గమనించాలి, పాల్ యాంగిచో గారి జీవితం అంతట్లో కూడా వాళ్ళ తల్లిదండ్రులు అంత ప్రేమగా ఉండటం ఆయన ఎప్పుడు చూడలేదంట. అయితే యేసుక్రీస్తు వారి యొక్క మరి కృపను బట్టి క్రీస్తు వారి జీవితంలోనికి యేసుప్రభు వారు వారి జీవితంలోకి ప్రవేశించిన తర్వాత అన్నీ నూతనమైపోయి, అంత మాత్రమే కాదు, పాల్ యాంగిచో గారి చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, తల్లిదండ్రులు ఆ నూతన ప్రేమను చూశారంట. వెంటనే పాల్ యాంగిచో గారికి ఒక లెటర్ పంపించారు. లెటర్ రాశారు, రమ్మని చెప్పి లెటర్ రాశారు, రావాలి నువ్వు ఇక్కడికని. వెంటనే మరి నువ్వు వచ్చి మాకు బోధించాలన్నప్పుడు ఈయన ఇప్పుడు ప్రసంగం చెప్పడానికి సిద్ధపడ్డాడు. పాల్ యాంగిచో గారు చెప్పేటువంటి దైవ సందేశం కొరకు వాళ్ళంతా కూడా సిద్ధపడ్డారు. పాల్ యాంగిచో గారు ఏ ఇంటి నుంచి తరిమేయబడ్డాడో ఆ ఇంటికి రావడానికి రైలు ఎక్కాడు. ఇప్పుడు దిగాడు, వచ్చాడు, ఇంటికి వచ్చాడు. ఆయన రాగానే యేసుక్రీస్తు ప్రభువు యొక్క సువార్తను ప్రసంగించాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడిచ్చిన అవకాశాన్ని అద్భుతంగా ఉపయోగించుకుని అద్భుతమైనటువంటి వాక్యాన్ని ప్రకటించాడు, ప్రసంగించాడు ఆయన. అప్పటి నుంచి పాల్ యాంగిచో గారి కుటుంబంలో ఉన్నటువంటి 11 మంది సభ్యులు రక్షించబడ్డారు. హల్లెలూయా. 11 మంది బాప్తిసం పొందారు. దేవునితో నిత్య జీవ సంబంధాన్ని యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా స్థిరపడినటువంటి తర్వాత ఆ కుటుంబం అంతా కూడా ఒకరినొకరు ప్రేమించి గౌరవించుకోవటం ప్రారంభించారు. అంత క్రితం ఎంతో అసాధ్యం అనిపించినటువంటి సంబంధాలు ఎంతో లోతుగా వాళ్ళ కుటుంబం అందరిలో కూడా అభివృద్ధిగా ఉంచడం ప్రారంభించాయి. హల్లెలూయా. కుటుంబం అంతా శాంతి సమాధానాలతో నింపబడింది. పాల్ యాంగిచో గారిని దేవుడు ఆ విధంగా అద్భుతంగా వాడుకొని నిందించబడిన, వెలివేయబడిన, నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అవుతుంది అన్నట్టు కుటుంబం అంతా కూడా రక్షణలోనికి రావడానికి కారకుడయ్యాడు పాల్ యాంగిచో గారు. అంత కఠినమైన తండ్రిని కూడా 2 సంవత్సరాలు ప్రార్థించి మరి ఫలితంగా కుటుంబాన్ని 11 మందిని కూడా రక్షించుకోగలిగాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.